జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి తీగ అల్లుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. అలాగే భారతీయ సంప్రదాయంలో వివాహం అయ్యాక వరుడు అమ్మాయిని చిటికెన వేలితో పట్టుకొని తీసుకొని తన ఇంటికి ప్రేమగా వెళతాడు. జ్యోతిష్యంలో వరునికి అనుకూలమైన నక్షత్రాలను, అమ్మాయిల నక్షత్రాలను వివరిస్తుంది. దీనిని గుణమేళన చక్రం అంటారు. ఈ గుణమేళన చక్రంలో పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు వరకు ఉన్న గుణములు కలవారిని వివాహానికి యోగ్యతగా సూచిస్తుంది జ్యోతిష్యం. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైన నక్షత్రాలు, మధ్యమమైన నక్షత్రాలు, వైరి నక్షత్రాలు ఉంటాయి. వీటిని తెలుసుకొని జ్యోతిష్యుని ద్వారా సంప్రదించి వివాహం చేస్తారు మన పెద్దలు. ధనుస్సు రాశిలో పూర్వాషాఢ నక్షత్రం ఉంటుంది. పూర్వాషాఢ అరపాదం నుంచి నాలుగవ పాదం వరకు ఉన్న అబ్బాయిలకు అనుకూలమైన అమ్మాయిల నక్షత్రాలను చూద్దాం. అశ్విని ఇరవై ఆరు పాయింట్స్, కృత్తిక ఒకటవ పాదం పంతొమ్మిది పాయింట్స్, ఆరుద్ర ఇరవై ఏడు పాయింట్స్, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఇరవై ఆరు పాయింట్స్, పునర్వసు నాలుగవ పాదం ఇరవై ఒక్క పాయింట్స్, మఘ పంతొమ్మిది పాయింట్స్, ఉత్తర ఫల్గుని ఒకటవ పాదం ఇరవై ఐదు పాయింట్స్, స్వాతి ఇరవై మూడు పాయింట్స్, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఇరవై పాయింట్స్, మూల ఇరవై ఏడు పాయింట్స్, పూర్వాషాఢ అరపాదం ఇరవై ఏడు పాయింట్స్ చరణభేదంలో పనికి వస్తుంది. పూర్వాషాఢ అర నుండి నాలుగవ పాదం వరకు ఇరవై ఎనిమిది పాయింట్స్. అబ్బాయి పాదాన్ని వదిలి మిగిలిన మూడు పాదాలు అమ్మాయికి ఉన్నచో స్వీకరించవచ్చును. ఉత్తరాషాఢ ఒకటవ పాదం ముప్పై ఐదు పాయింట్స్, ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలకు ఇరవై ఆరు పాయింట్స్, శ్రవణం ఒకటిన్నర పాదానికి ఇరవై నాలుగు పాయింట్స్, శతభిషం ఇరవై మూడు పాయింట్స్, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలకు ఇరవై తొమ్మిది పాయింట్స్, పూర్వభద్ర నాలుగవ పాదానికి ముప్పై పాయింట్స్, ఉత్తరాభద్ర ఇరవై రెండు పాయింట్స్, రేవతి ఇరవై తొమ్మిది పాయింట్స్. ఇవి మంచి నక్షత్రాలు. మధ్యమ నక్షత్రాలు. హస్త నక్షత్రం ఇరవై ఆరు పాయింట్స్. పూర్వాషాఢ నక్షత్రానికి వైరి నక్షత్రం పుష్యమి నక్షత్రం, ఇది పనికిరాదు. సర్వే జనా సుఖినో భవంతు. సుశీ.